సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. బిడ్డలారా, ప్రతి దినము కూడా మరి ఈ దిన వాగ్దానము అనేటువంటి కార్యక్రమాన్ని మరి మీకు అందించుటకు దేవుడు నా పట్ల చేసినటువంటి సహాయాన్ని బట్టి, నన్ను నడిపిస్తున్న రీతిని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రతి దినము కూడా ఈ దిన వాగ్దానం అనేటువంటి మాటలు వింటూ ఎంతో మంది ప్రజలు దీవించబడుతూ ఉన్నారు, ఎంతో మంది ప్రజలు ఆశీర్వదించబడుతూ ఉన్నారు, ఆత్మీయంగా బలపరచబడుతూ ఉన్నారు. మరి ఈ రోజు కూడా ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ఈ దినం కూడా దేవుని మాట మనం చదువుకుందాం. కీర్తన భాగము 91వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం గమనించినట్లయితే ఈ ఉదయకాలమే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మరొక్కసారి నిన్ను బలపరచడానికి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దీర్ఘాయువు చేత నేను తృప్తిపరుస్తా అంటున్నాడు, నా రక్షణ నీకు చూపిస్తా అంటున్నాడు. బిడ్డలారా, దీర్ఘాయువు అంటే చూడండి, చాలా సంవత్సరాలు, చాలా దినాలు బ్రతికేటట్లుగా దేవుడు నీకు ఆయుష్ను పొడిగిస్తా అని చెప్పి నీతో మాటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజు నువ్వు ఎక్కడుండి మాటలు వింటున్నావో, ఒకవేళ ఏ పరిస్థితుల్లో నువ్వు ఈ మాటలు వింటున్నావో, కృంగిపోయినటువంటి మనసుతో ఉన్నావా, బలహీనమైనటువంటి మనసుతో ఉన్నావా, అనారోగ్యంతో ఉన్నావా, ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో మాటలు వింటున్నావో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నేను మరణిస్తే నా కుటుంబం ఏమైపోయింది, నా భర్త ఏమైపోతాడు, నా పిల్లలు ఏమైపోతారు, నా యొక్క పరిస్థితి ఏమైపోయింది అని చెప్పి ఒకవేళ నువ్వు బలహీనంగా ఉండి ఈ మాటలు వింటూ ఉన్నావేమో బిడ్డలారా, నీ యొక్క శరీరాన్ని సాతానుడు బంధిస్తూ ఉన్నాడేమో, మరి నీ శరీరాన్ని అనారోగ్యం ఏలుబడి చేస్తూ ఉందేమో, నీ శరీరాన్ని రోగము వ్యాధి నిన్ను ఏలుబడి చేస్తా ఉన్నాయేమో బిడ్డలారా. ఆ యొక్క బలహీనతను బట్టి నేను మరణిస్తానేమో, ఇంక కొన్ని దినాలు నేను మరణిస్తాను, ఇంక కొన్ని రోజులే నేను బ్రతుకుతాను, ఇంక కొన్ని దినాలే నేను ఉంటానని చెప్పి నీకు నీవే అలా బాధపడుతూ ఉన్నావేమో బిడ్డలారా.
కానీ ఆయన ఆయుష్ను పొడిగించే దేవుడు, ఆయన ఆరోగ్యాన్ని కలగచేసే దేవుడు. చూడండి, ఆయన యొక్క పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుందని ఆయన వాక్యం చెప్తూ ఉన్నాడు. ఆయన నీ కొరకు కార్చేటువంటి రక్తం చేత నీకు స్వస్థత కలుగుతుంది, నీకు విమోచన కలుగుతుంది, నీకు విడుదల కలుగుతూ ఉంది బిడ్డలారా. ఆయన కార్చేటువంటి రక్తంలో నీకు స్వస్థత ఉన్నదన్నమాట. ఆయన సురక్షితమైనటువంటి రెక్కల చాటున ఆయన క్షేమంగా భద్రపరిచేటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ దినము ఒకవేళ బలహీనమైనటువంటి వ్యక్తిగా ఉండి, నువ్వు అనారోగ్యంతో ఉండి మంచం మీద పడుకొని, మరి హాస్పిటల్లో రోగిగా ఉండి బెడ్ మీద పడుకొని, మరి డాక్టర్స్ ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ని బట్టి ప్రతి రాత్రి కన్నీరు విడుస్తూ, ప్రతి రాత్రి ఏడుస్తూ, నా పరిస్థితి ఏమైపోయిందో, నా భార్య పరిస్థితి ఏంటో, నా పిల్లల పరిస్థితి ఏంటో, నా జీవితం ఏమైపోయిందో, నా కుటుంబం ఏ విధంగా అయిపోద్దో అని చెప్పేసి నీకు నీవే బాధపడుతూ ఉన్నావేమో, కృంగిపోతూ ఉన్నావేమో బిడ్డలారా. ఆయన అంటున్నాడు, నేను నీకు ఆయుష్ పొడిగిస్తా అంటున్నాడు, నేను నీకు ఆరోగ్యాన్ని కలుగ చేస్తా అంటున్నాడు, నా రక్షణ ఏంటో నీకు చూపిస్తా అంటున్నాడు, నేను ఎలాంటి దేవుణ్ణో, నేను ఎలాంటి కార్యాలు చేస్తాను అని చెప్పి నీకు ఆయన నిన్ను ఆయన మరొకసారి బలపరుస్తూ ఉన్నాడు బిడ్డలారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు ఆయన బాధపడకుండా దేవుని వైపు తన ముఖాన్ని తిప్పుకొని, గోడ వైపు తన ముఖాన్ని పెట్టి, ప్రభువా నేను ఎట్లా యథార్థంగా నీ ఎడల నేను మరి నడుచుకున్నానో దయతో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, నన్ను స్వస్థపరచు ప్రభా అని ప్రార్థించినప్పుడు ఆయన చేసిన కార్యాలను ఒక్కొక్కటి దేవుడు జ్ఞాపకం చేసుకొని 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగిస్తూ వచ్చాడు. ఎంతో మంది రోగులను ఆయన స్వస్థపరిచాడు, ఎంతో మంది వ్యాధిగ్రస్తులు ఉన్న వారిని బాగు చేశాడు. చనిపోయినటువంటి లాజర్ను సైతం ఆయన బ్రతికించి ఉన్నాడు. యాయీరు కుమారుడు, యాయీరు కుమార్తె మరి రోగిగా ఉన్నప్పుడు ఆమెను కూడా స్వస్థపరిచాడు. మరి మరణపు స్థితిలో ఉన్నటువంటి ఒక పడుచువాడు చనిపోయి తీసుకెళ్తా ఉన్నప్పుడు ఎదురుగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆ పాడి మీద ఉన్నటువంటి ఆ యవనస్తుని ముట్టినప్పుడు ఆయా చనిపోయినటువంటి యవనస్తుడు మరి లేచి బ్రతికి ఉన్నాడండి దేవుని బిడ్డలారా. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎంతో మంది కుంటివారిని, మూగవారిని, గుడ్డి వారిని, ఊచ కాలు చేతులు కలిగిన వారిని, పక్షవాయువు గలవారిని, మరి కుష్ఠరోగులు ఎంతో మందిని ఆయన బాగు చేసి ఉన్నాడు బిడ్డలారా. కనుక నీ జీవితంలో కూడా ఒకవేళ అనారోగ్యాన్ని బట్టి, నీకున్నటువంటి బాధను బట్టి, నీకున్నటువంటి వేదన బట్టి, నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితిని బట్టి కృంగిపోతూ, ఏడుస్తూ, బలహీనం అయిపోతూ, రోజు రోజు కూడా దిగజారిపోతూ ఉన్నావేమో, రోజు రోజు కూడా నీ యొక్క రోగాన్ని బట్టి ప్రతి రాత్రి కన్నీరు విడుస్తూ ఉన్నావేమో బిడ్డలారా. ఈ రోజు నుంచి ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నీకు ఆయుష్నిస్తాను, నీకు ఆరోగ్యాన్ని కలగచేస్తాను, నా రక్షణ ఏంటో నీకు చూపిస్తాను చెప్పేసి ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు బిడ్డలారా. కనుక ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, మనసు నిబ్బరం చేసుకో, గుండె ధైర్యం తెచ్చుకో. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా కొరకు ఆయన రక్తాన్ని కార్చాడు, నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, నా కొరకు ఆయన లోకానికి వచ్చాడు, నా కొరకు ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన పునరుద్ధానపు శక్తి నన్ను స్వస్థపరుస్తూ ఉందని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఆయన యొక్క పునరుద్ధానపు శక్తి నీలోనికి వచ్చి మరలా నీ ప్రాణాత్మ శరీర దేహాల్లో ఆయన ప్రభావము విడుదలైపోయి నువ్వు స్వస్థపరచగలిగేటువంటి వాడిగా ఉంటావు.
నువ్వు బాగు చేయగలిగినటువంటి వాడుగా ఉన్నావు పిల్లలారా. కనుక అధైర్యపడద్దు, కృంగిపోవద్దు, బెదిరిపోవద్దు. దేవుని విషయంలో నమ్మకంగా ఉండు. ఈ యొక్క మాటలు నీ హృదయంలోనే భద్రపరచుకో, ఈ మాటలు నీ మనసులో ఉంచుకో. మరి దేవుడు నీకు తోడై ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, బలహీనులు ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని కలగచేయమని వేడుకొంచున్నాను ప్రభా. రోగులు మీరు ముట్టండి ప్రభా, దీర్ఘాయువును ప్రసాదించమని వేడుకొంచున్నాను. ఆయుష్ను పొడిగించండి తండ్రి, ఆరోగ్యాన్ని కలగచేయమని వేడుకొంచున్నాను. స్వస్థపరచు యెహోవాని నేనే అన్నావు ప్రభు. నీ మాటల వారి హృదయం అయ్యా, నీ మాటల వారి పట్ల నెరవేర్చమని వేడుకొంచున్నాం అయ్యా. మీరే సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ దినం ప్రతి ఒక్కరికి తోడుగా ఉండమని, బలపరచమని యేసునామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఎవరైతే ఈ మాటలు విన్నారో మీ అందరికీ మా యొక్క మినిస్ట్రీ పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. అదే రీతిగా ఈరోజు మ్యారేజ్ చేసుకుంటున్న వారికి, బర్త్డే చేసుకుంటున్న వారికి మరొక్కసారి మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంవత్సర కాలం దయా కిరీటాన్ని దేవుడు మీకు ధరింప చేసి ఉన్నాడు. ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చి అన్ని రీతిలుగా అన్ని కోణాల్లో ఆయన మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. దేవుని కృప కాపుదల మీకు తోడై ఉండును గాక.